మీకు బజ్జీ మిర్చి ఇష్టమైతే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ బజ్జీ మిర్చి వచ్చేసి సేమ్ బండి స్టైల్లో, స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందండి. హాయ్ అండి, నమస్తే, నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి street style bandi style bajji మిర్చి అండి. తెలిసిందే కదా బజ్జీ మిర్చి ఎంత టేస్ట్ ఉంటుందో, అదే యాజ్ it ఈస్గా పిన్ టు పిన్ మీకోసం చేయడం జరిగిందండి. ఫస్ట్ వచ్చేసి నేను కొన్ని మిర్చి తీసుకున్నానండి. మిర్చి తీసుకొని అందులో ఇలా ఇత్తులు తీసేయాలి. చిన్నగా ఉంటే మాత్రం ఇలా కట్ చేసేయండి. ఒకవేళ మిర్చి బాగా పొడుగుందనుకోండి, సెకండ్ టైం ఇంకో ఇలా కట్ చేసేయండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసేయండి. టేస్ట్ మాత్రం స్ట్రీట్ స్టైల్ ఎలా ఉంటుందో సేమ్ అదే స్టైల్ అండి. తెలిసిందే కదా, అంత బాగుంటాయి బజ్జీలు మాత్రం. మొత్తం లోపల ఉన్న మొత్తం క్లీన్గా తీసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి శనగపిండి తీసుకొని, శనగపిండి మాత్రం నెంబర్ వన్ తీసుకోండి, కల్తీ లేకుండా మ్యాక్సిమం చూసుకోండి. అందులో వచ్చేసి వాము, తర్వాత సాల్టు, ఆ తర్వాత సోడా ఉప్పు వేసుకోండి. వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఏమన్నా గడ్డలు ఉన్నా కూడా చూసుకోండి, గడ్డలు లేకుండా ఇలా ఫస్ట్ చేయితో నీట్గా కలిపేసేయండి. మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, శనగపిండి మెయిన్ ఏంటంటే ఇది ఎంత మంచిగా ఉంటే, పిండి ఎంత మంచిగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది. ఒకటి గుర్ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వాయి కంటే సెకండ్ వాయి బజ్జీలు అనేది చాలా టేస్ట్ వస్తాయి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని, మెయిన్ ఇందులో కలుపుడు మెయిన్ అండి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. ఒక కలిపి ఒక పది నిమిషాలు అలా సైడ్కి పెట్టుకోండి, ఏం పర్వాలేదు, ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఒక్క చిన్న చిన్నది కూడా హుండలు ఉండకుండా చూసుకోండి. ఇక బజ్జీ వేసే విధానం అంటారా, చూసుకోండి. బజ్జీ ఒకసారి చెక్ చేసుకోండి. పిండి మనకు ఇంత గట్టిగా ఉండాలి. చూడండి బజ్జీకి ఎలా పడుతుందో, పచ్చిమిర్చికి ఎలా పడుతుందో అలా బజ్జీ మిర్చికి అలా పడితే మాత్రం మీకు ఖచ్చితంగా మంచిగున్నట్టు. ఇప్పుడు బజ్జీ లోపల పెట్టే మసాలా చూపిస్తానండి. ఈ చింతపండు ఉంది కదండి, చింతపండు బా నానేసిన చింతపండు ఇది మొత్తం ఒక మిక్సీలో వేసుకొని అందులో కొంచెం వాము, కొంచెం వాము వేసిన తర్వాత ఆ తర్వాత సాల్ట్ వేసేయాలండి. అంతే, ఇంకా మిక్సీ పట్టేసేయండి. ఇంకా ఫ్రెష్ ఆయిల్, ఇంకొకటి పల్లి ఆయిల్ కాకుండా ఏదైనా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా తీసుకోండి. ఇప్పుడు చూడండి, చింతపండు పట్టామండి. ఇప్పుడే మీకు తెలిసిపోతుంది, ఇది నోట్లో వేసుకుంటే టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు బజ్జీలో ఇలా పెట్టేసుకోవాలండి. అంతే, మరీ ఎక్కువ అవసరం లేదు, అలా టచ్ చేస్తే సరిపోతుంది.
ఇదేనండి మెయిన్. ఈ మసాలా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది ధనియా పౌడర్ కూడా వేస్తారు. ధనియా పౌడర్ కంటే మామూలుగా చింతపండు, వాము, సాల్ట్ ఇవే చాలండి, అంతే. ఇది మిక్సీ పట్టుకుంటే చాలు. కొంతమంది ఏం చేస్తారంటే గుజ్జు తీసిన చింతపండు కంటే మిక్సీ పట్టుకున్న చింతపండే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పట్టేసేయండి, మొత్తం ఇలా పెట్టేసేయండి. ప్రతి దాంట్లో ఫస్టే పెట్టుకోవాలి. ఇదేనండి మసాలా, ఏం లేదు, సీక్రెట్ ఏం లేదు, స్ట్రీట్ స్టైల్. చూడండి పిండి ఎంత మంచి కలిసిందో మీకు అర్థమవుతుంది కదా చూస్తుంటేనే. పచ్చిమిర్చికి అలా పట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఆయిల్ చెక్ చేసినాం కదా, ఆయిల్ పెద్దగా కాలేదండి. ఇప్పుడు ఆయిల్ చాలా మంచిగా మరిగింది. ఇప్పుడు వేసేయాలి. ఒకటి ఆయిల్ అయితే చాలా మరగాలండి, వేడి కావాలి, అప్పుడే బజ్జి మిర్చి వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇంతేనండి, పెద్ద సింపుల్ ఏముండదు ఇందులో మసాలాలు. అందులో కారం కానీ ఏది కానీ వేయాల్సిన అవసరం లేదు. మనకు ఒకవేళ స్పైసీ కావాలనుకుంటే మాత్రం బయట నుంచి కారం ఉప్పు అనేది మనం వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చాయో బజ్జీలు మాత్రం. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. ఇంకా సెకండ్ టైం అయితే ఇంకా చాలా బాగా వస్తాయి బజ్జీ అనేది. ఒకవేళ మీకు కొంచెం పచ్చి పచ్చిగా బజ్జీ అనిపిస్తే అప్పుడు తీసేసి మళ్ళీ కొంచెం సెకండ్ టైం వేసిన దాంట్లో మళ్ళీ కలపండి ఆ బజ్జీలు. అప్పుడు ఇంకా కరెక్ట్గా లెవెల్ అయిపోతాయండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో బజ్జీలు మాత్రం. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. ఇలాంటి టిప్స్ ఇంకా మీకు ఏమన్నా కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు వస్తాయి. ఇంకా మీకు ఏదైనా ఫుడ్ కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎందుకంటే ఈ ఛానల్ అనేది ప్రతి విషయంలోనూ ఉపయోగపడుతుందండి. చూడండి బజ్జీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, చూస్తేనే తినబుద్ధి అవుతుంది, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. దీంట్లో సోడా ఉప్పు కూడా మనం పెద్దగా వేయలేదు, లైట్గానే వేసాం. ఫ్రెష్ ఆయిల్ చూడండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టైల్ మీరు ఒకే ఒక్కసారి చేయండి, టేస్ట్ మాత్రం మాటలో చెప్పలేనండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దు. ఒక్కటండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సరే కానీ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. చాలా చాలా thank you అండి వీడియో చూసినందుకు.